ఈ ఫ్యాటీ యాసిడ్ సారీ ఈ ఫ్యాటీ లెవెల్, ఈ కొలెస్ట్రాల్ లెవెల్ పెరగడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే తిండే. అయితే ఇక్కడ మనం తీసుకునే తిండిలో దేని ద్వారా వచ్చిందో ఇది చూద్దాం సార్, ఓకేనా? సాధారణంగా మనం ఇంట్లోనే ఎక్కువగా junk food, oil food, colour food, chemical food వాడుతామా లేదా? ఈ ఆయిల్ ఫుడ్ ఉంది కదా, ఆయిల్ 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 వంట నూనె, అదే ప్రమాదకరమైందట. వంటగది మొత్తం మీద ప్రమాదకరమైనది ఏదట?
ప్రమాదకరం.
దాన్నే డాక్టర్ గారు మార్చమని చెప్పరు, తగ్గించమని చెప్తారు. ఏం చెప్తారు? మార్చమంటారా? మరి మనమేం చెప్తాం?
మార్చమంటాం.
మార్చమంటాం. ఎందుకు మార్చమంటాం అని అంటే, ఎందుకు మార్చమంటాం అంటే ఎవరైనా ఒక దొంగతో పరిచయం ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేస్తుంటే మన అబ్బాయి మానేమని చెప్పాలా, తగ్గించరా అని చెప్పాలా?
వంట కెమికల్.
తగ్గించినా పర్వాలేదేమో కదా, తగ్గించినా చిన్న చిన్న దొంగతనాలు నేర్పుతాడు, అవునే కదా? మొత్తానికి మానేసి కట్ చేస్తే సేఫ్ జోన్కి వస్తాడా రాడా? రావచ్చా లేదా? సో ఇక్కడ ఏంటంటే వెస్టీజ్ లో వంట నూనెను మాత్రం మనం పరిగణించాల్సింది మొదటి స్థానంలో. దేనికనంటే మనం ఇలాంటి ఫ్యాటీ ప్రాబ్లం లేదంటే ఓబిసిటీ, ఆస్తమా, ఉబ్బసం, బీపీ ప్రాబ్లం రావడానికి కారణం ఎవరట?
వంట నూనె.
వంట నూనె. Chemical refined oil, sunflower, gold drop, crystal, freedom, fortune, palm oil ఇవన్నీ కూడా కెమికల్తో తయారు చేసినాయి. పెనం మీద పోస్తే కింద మంట పెడితే పొగ వచ్చేస్తుంది, గోడంతా ఏమవుతుంది? జిడ్డుగా తయారైపోతుంది, అవుతుందా లేదా? మరి స్టవ్ గోకితే గమ్ములా వస్తుందా లేదా? మరి మనకి ఎలా ఉంటుంది? ఇలా ఉండాలట రక్తనాళాలు నీట్గా క్లీన్గా, అవునా? ఇలా ఇలా నీట్గా క్లీన్గా ఇలా ఉండవలసింది. మరి స్టవ్ గోడ జిగురు పడతా ఉంటే మనకి కూడా
అలా
మరి కాస్త ఎక్కువైపోతే
అలా రంధ్రాలు.
రెండు రకాలుగా వస్తుంది ఇది. ఎలా అంటే తినే ప్రతిదీ శరీరానికి రక్తానికి కలుస్తుందా లేదా? రక్తంలో కలిసేది ఈ రకంగా ఉంటే శరీరంలో కలిసేది ఎలా ఉంటుంది? ఫ్యాటీ ఫ్యాటీ లెవెల్, ఓకేనా? మరి రెండింటికి కారణం ఎవరు? ఆయిల్ లేదా మనం బయట తినే తిండి అలవాట్లు. అయితే ఈ తిండి అలవాట్లలో ఫ్యాటీ యాసిడ్ ఉన్న తిండి తినాలట. తిండి ద్వారా వచ్చిందని మళ్ళీ దేని ద్వారా తీయాలి? తిండి ద్వారానే తీయాలి. మందుల ద్వారా తీయడం, తిండి మానేసి బ్రేక్ చేయడం, రకరకాల ఎక్సర్సైజ్ చేయడం, ఎక్సర్సైజ్ చేసి ఒళ్ళంతా పిండి పిండి రసం తీసేసి ఇంటికి వచ్చి వేడి వేడి పూరి తినేస్తాడు. దేంతో ఎగిందా పూరి? సుఖం ఏమైనా ఉందా? ఇక్కడ అలా కాదట, ఆయిల్ చేంజ్ చేయాలట, ఫిజికల్ రిఫండ్ ఆయిల్కి వెళ్ళిపోవాలట. గానుగ నూనె, నిక్కచ్చమైన గానుగ నూనె వాడే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు.
అలాంటి అందుబాటులో లేకపోతే వెస్టేజ్లో తవుడు నూనె దొరుకుతుంది, తవుడు పొట్టు నూనె, రైస్ బ్రౌన్ ఆయిల్. ఓకేనా? అర్థమైందా మీకు? అది not chemical refined oil, physical refined oil అంటే గానుగ నూనె, ఇది చిక్కగా ఉంటుంది. ఓకేనా? దాన్ని వాడటం వల్ల మనకి అదనంగా ఈ భారం రాకుండా అవుతుంది. మరి ఆల్రెడీ
మా ఫ్రెండ్ వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు సార్. వాళ్ళ ప్రాపరే తెలంగాణ. తెలంగాణ దగ్గర సూర్యాపేట వాళ్ళ విలేజ్. అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా ఐడి ఉందంట వాళ్ళ రిలేటివ్స్ అయితే ఇక్కడ తీసుకోవడానికి నన్ను కాంటాక్ట్ అయ్యారు.
ఎక్కడైనా తీసుకోవచ్చు.
నేను ఇచ్చాను. ఆవిడ చెప్పింది నాతో, నేను ఏం వాడలేదమ్మా వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ ఏమి, జస్ట్ రైస్ బ్రాన్ ఆయిల్ తీసుకున్నాను, ఆయిల్ తోటి ఫోర్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యానని చెప్పింది ఆవిడ.
కొట్టొచ్చప్పుడు కొట్టొచ్చా?
వాళ్ళ అమ్మాయికి ఏమో నా
ఉదయం నీకు ఫోన్ చేసానా, ఇలా చెప్పమ్మా మధ్యలో సడన్గా నువ్వు అని చెప్పానా? ఇప్పుడు ఎవరో నాకు తెలియదు. అంటే నిజం ఎక్కడ చెప్పొచ్చు?
ఎక్కడైనా చెప్పచ్చు సార్.
ఎక్కడైనా చెప్పొచ్చు. ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తాం.
ఆమెకి
అబద్ధాన్ని పదిసార్లు అడిగితే ఎలా చెప్తాడు?
ఇంకోలా చెప్తాడు మార్చి.
గట్టిగా అడిగితే ఒకలాగా, నెమ్మదిగా అడిగితే ఒకలాగా, కింద మీద పెట్టి చెప్పండి.
నా ఫ్రెండ్కి థైరాయిడ్ ఉంది సార్. అయితే ఆ థైరాయిడ్ చాలా ఇయర్స్ నుంచి ఉంది కానీ క్యూర్ అవ్వట్లేదు.
మా లెగమ్మా, లెగి చెప్పు.
కాలు జాపుకు మరి చెప్పు చెప్పు
లెగు లెగు అమ్మా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అయితే ఆమె చాలా ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్, అక్కడ ఇక్కడ మెడిసిన్స్
చైల్డ్కి వెళ్ళిపోండి మీరు, ఇంకా అలా వస్తారా?
అన్ని తీసుకోవడం జరిగింది సార్. కానీ మన వెస్టేజ్ లో ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత ఆమె పూర్తిగా క్యూర్ అయిపోయింది. థైరాయిడ్ అనేది తగ్గదు అసలు.
సూపర్ కదా, కొట్టచ్చా మళ్ళీ? రైట్, మీరు ఎవరు టీము? సూపర్. సరే వినండి. సో ఈ రకంగా మనకి ఏం చేయొచ్చు అంటే రాకుండా అదనంగా ఆపొచ్చు. మరి వచ్చేసిన వాళ్ళకి సార్ చెప్పారు కదా, ఫ్లాక్సీడ్ ఆయిల్, అవిసె గింజల నూనె, omega three, omega six, omega nine, vitamin E పుష్కలంగా అందులో లభ్యమవుతాయి అనమాట ఔషధ గుణాలు. దానివల్ల ఇది ఏమవుతుందంటే ఫ్యాటీ లెవెల్ కంట్రోల్ అయిపోతుందంట. ఈ కొలెస్ట్రాల్ లెవెల్ కూడా ఏమవుతుందంట, తగ్గిపోతుందంట. తగ్గిపోతే మరి ఎలా వస్తుంది రిజల్ట్? ఎవరైనా తగ్గిన వాళ్ళు ఉన్నారా? నేనే రిజల్ట్. వాడక ముందు, వాడిన తర్వాత ఎనిమిది నెలలు టైం పట్టింది నాకు ఆ లెవెల్కి రావడానికి. Exactly eight months. ఓకేనా? నమ్మొచ్చా? అలాగే ఉన్నదా? మళ్ళీ ఏమైనా పొట్ట వచ్చేస్తుందా? రావచ్చా లేదా? సో మరి బయట బయట మార్కెట్లో దొరికే కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాడినప్పుడు స్లిమ్ అయిపోతారు ఇలియానా లాగా. అది అందుబాటులో లేకో, కొనుక్కునే కెపాసిటీ లేకో ఆపేసాం అనుకోండి, ముందు దానికంటే డబుల్ అయిపోతుంది. అది ప్రమాదమా కాదా? అది అడిక్ట్ చేసిన ప్రోడక్ట్. అది అది ఏం చేస్తుందంటే ఆకర్షించుకోవడం కోసం ముందు అలాగా అద్భుతంగా పనిచేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత పరిస్థితి ఏంటి? మళ్ళీ పూర్వస్థితి వస్తుంది అనమాట. సో నేను అంటాను ఇక్కడ ఈ రకంగా మనం ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటున్నామో.